నమస్కారం, AP one TV Telugu news కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ ఎన్నికలలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. సోమవారం నెల్లూరులోని కృష్ణ చైతన్య జూనియర్ కాలేజీలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని ఇచ్చిన వాగ్దానాలను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే అమలు చేయాలని తెలిపారు. పేద ప్రజల కోసం ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీని రద్దు చేసే ఆలోచనలో ఉన్నారని, దీనివల్ల పేద ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారన్నారన్నారు. ఆరోగ్యశ్రీ స్థానంలో కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ ఇన్సూరెన్స్ స్కీమ్ ను ప్రవేశపెట్టే ఆలోచనలో ఉన్నదని, అది కేంద్ర ప్రభుత్వ పథకమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీని రద్దు చేయకుండా అమలు చేయాలన్నారు. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను అన్నింటినీ అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. టీడీపీ ప్రభుత్వం వైసీపీ నాయకులపై దాడులు, హత్యలను ఆపాలని తెలిపారు.
దానిలో ప్రధానంగా అమ్మఒడి స్కీమ్ని తల్లికి వందనంగా మారుస్తూ ఎంతమంది బిడ్డలు చదువుకుంటుంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున ఇస్తానని, అలానే ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడబిడ్డల అందరికీ కూడా ఒక్కొక్కరికి నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తానని, అలానే మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని, ఉచిత బస్సు ప్రయాణం అని, అలానే నిరుద్యోగులందరికీ కూడా మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి, అలానే ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తానని, ఇలా అనేకమైనటువంటి సాధ్యం కాని హామీలని పదమూడు లక్షల కోట్లు అప్పులున్నాయి అని ఆయన చెప్తూ ఈ పథకాలన్నింటినీ కూడా నేను అందిస్తాను, నాకు ఓట్లేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఇంత అప్పులు లేవు, సుమారుగా మనకి ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నటువంటి మొత్తం అప్పులు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అప్పుల కంటే కూడా తక్కువ శాతం మనం అప్పులు చేసి ఈ పథకాలన్నీ కూడా చేశాము. సుమారుగా మనకి ఏడు లక్షల చిల్లర కోట్లు ఆంధ్ర రాష్ట్రానికి అన్ని కలిపి అప్పులున్నాయని కూడా ఆ రోజు చెప్పి, అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్తా ఉన్నారో ఆ అప్పుల్ని, ఆ హామీలని ఇంప్లిమెంట్ చేయడం సాధ్యం కాదని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్తే ప్రజలందరూ కూడా అమాయకంగా చంద్రబాబు నాయుడు గారిని నమ్మడం, ఆయన ఇస్తానన్న పథకాలతో పిల్లల్ని చదివించుకోవచ్చు, కుటుంబాన్ని చక్కగా వాళ్ళు చూసుకోవచ్చు అనే ఆశతో ఆ పేద ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేయడం కానీ ఒక మంచి మెజారిటీతో సుమారుగా నూట అరవై ఒక్క మందిని గెలిపించడం కూడా జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత మొట్టమొదటిగా శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం అనే పేరు మీద అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఎంత అప్పులున్నాయి అని అనేది వివరాలన్నీ కూడా సేకరించి సుమారుగా మనకి ఏడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పులున్నప్పటికీ కూడా తొమ్మిది లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పులున్నాయని ఆయన ప్రకటించారు. ఆ ప్రకటించి నేను ఈ పథకాలన్నీ ఇవ్వాలంటే నాకు భయమేస్తుంది, ఈ సూపర్ సిక్స్ పథకాలని అమలు చేయడం సాధ్యం కాకపోవచ్చు అని ఆయన చెప్పడం, శాసన మండలిలోకి వచ్చేటప్పటికి లోకేష్ గారు తల్లికి వందనం పథకాన్ని ఈ సంవత్సరానికి అమలు చేయడం కష్టమని, నాదెండ్ల మనోహర్ గారు ఉచిత గ్యాస్ సిలిండర్ల గురించి ఆయన ఇవ్వడం సాధ్యం కాదని, అలానే ఆడబిడ్డ నిధి కింద పది పదిహేను వందల రూపాయల విషయంలో కూడా వారు ఇప్పటికి కూడా దాని మీద ఒక ఒక స్పష్టమైనటువంటి అవగాహన లేక అసలు సూపర్ సిక్స్ పథకాలని ఇంప్లిమెంట్ చేయడమే కష్టమననే ధోరణితో ఈరోజు మాట్లాడడం పేద ప్రజలందరూ కూడా ఈరోజు బాధపడతా ఉన్నారు. ఇక్కడ ఒక్క విషయం అందరూ కూడా గమనించాలి. ఎలక్షన్స్కు ముందు పదమూడు లక్షల కోట్లు ఉన్నాయి, అయినా నేను ఇస్తానని చెప్పిన వ్యక్తి ఈరోజు కేవలం తొమ్మిది లక్షల కోట్లు మాత్రమే అప్పులున్నాయని చెప్పి ఆయన నోటితో ఆయన చెప్తూనే నేను ఈ పథకాలు ఇవ్వాలంటే నాకు భయమేస్తుందని చెప్తా ఉంటే ప్రజలని తప్పకుండా ఇది మోసం చేసినట్టుగానే ఈరోజు భావిస్తా ఉన్నారు. ఆయన ఇస్తానన్న తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు ఒక్కొక్క పిల్లోడికి వస్తుందన్న ఆలోచనతో చాలా మంది ప్రైవేట్ స్కూల్స్లో పిల్లల్ని చేర్పించుకొని చక్కగా చదివించుకోవాలన్న ఆలోచనతో ఈరోజు పిల్లలందరినీ చేర్పించేసుకున్నారు. అయితే తీరా చూస్తే ఇప్పుడు ఈ తల్లికి వందనం ఈ సంవత్సరం లేదనేటప్పటికీ వారందరూ కూడా అప్పులు పాలయ్యి రోడ్డున పడే పరిస్థితి రోజు వచ్చింది. సో అందరూ కూడా వైఎస్ఆర్సీపీ తప్పకుండా టీడీపీని డిమాండ్ చేస్తా ఉంది. ఏదైతే హామీలు చెప్పినారో పేద ప్రజలందరికీ ఇస్తామని చెప్పి వాటన్నిటిని కూడా అమలు చేయమని, ఏదైతే మీరు చెప్పినారో సంపద సృష్టించి వీళ్ళందరికీ కూడా ఇస్తానని చెప్పినారో దాన్ని పేద ప్రజలందరికీ కూడా అందించమని చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఇందులో భాగంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా అనేక దగ్గరల ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల మీద దాడులు చేయడం కానీ, వైఎస్ఆర్సీపీ నాయకులని భయభ్రాంతులకు గురి చేయడం కానీ జరుగుతుంది. ప్రధానంగా పల్నాడులో చూసాము, నడి రోడ్డు మీద ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ కార్యకర్తని నరికి చంపడం జరిగిందో అందరూ కూడా చూశారు. సో దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే స్పందించడం కానీ, ఢిల్లీలో ధర్నా చేయడంతో జాతీయ స్థాయిలో దేశవ్యాప్తంగా కూడా ఒక ఈ ఈ సంఘటనల గురించి ఒక అవగాహన కల్పించడం కూడా జరిగింది. సో ఇప్పటికైనా కూడా తెలుగుదేశం పార్టీ వారిని ఈ విధమైనటువంటి దాడులని ఆపి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చవలసిందిగా వైఎస్ఆర్సీపీ తరఫున వారిని డిమాండ్ చేస్తా ఉన్నాము.